ప్రేక్షకులకు నమస్కారం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనకు విశ్వావసునామ సంవత్సరంలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా ఈ మే 18వ తేదీ నుండి గ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంది. ఒక్కొక్క రాశిలో రాహు కేతువుల యొక్క సంచారం జరిగినప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి రాహు కేతుగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉంది, వాటి వలన ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని చూద్దాం. ఈ 18వ తేదీ మే 18వ తేదీన రాహు కేతు సంచారం, గ్రహాల యొక్క సంచారం మారుతూ ఉంది. కాబట్టి మరి మిథున రాశి వారికి చూసినప్పుడు రాహుగ్రహం 9వ స్థానంలో, కేతుగ్రహం 3వ స్థానంలో కనిపిస్తూ ఉంది. మరి రాహుగ్రహం యొక్క ఫలితాన్ని చూసినప్పుడు సంపాదించినటువంటి ధనం అనవసరమైనటువంటి ఖర్చులకు పాడైపోతూ ఉంటుంది ముఖ్యంగా. తర్వాత ఆర్థికమైనటువంటి లోటు అనేది మిథున రాశి వారికి ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యాపారంలో మిథున రాశి వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. స్నేహితులు, మిత్రులు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో మీరు, వారు శత్రువులుగా మారే అవకాశం కూడా కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా చెడు సాహసం, చెడు వ్యక్తులతో పరిచయాలతో డబ్బు చాలా వృధా అయిపోతూ ఉంటుంది. పాపకార్యాలతోటి ముఖ్యంగా మీకు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి ఇంకొక విషయం ఏమిటంటే, తల్లిదండ్రుల ద్వారా సమస్యలు వచ్చే అవకాశం, వారికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు మీకు బాధ పెట్టే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా దుష్టశక్తుల యొక్క ప్రభావం పెరుగుతూ కొంత రాహు యొక్క స్థానాన్ని బట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రవచకులకు రాహు యొక్క స్థానాన్ని బట్టి కొంత మహిళల వలన ఇబ్బందులు ఏర్పడే అవకాశం గురువులకు కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా కేతువు యొక్క విషయాన్ని గమనించినప్పుడు కేతువు మూడో స్థానంలో మిథున రాశి వారికి అనేకమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. శత్రువులపైన విజయ అవకాశాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి వృద్ధి కనబడుతూ ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే, లైంగికపరమైనటువంటి చర్మ వ్యాధులు వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది. చాలా జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత కొన్ని విషయాలలో ధైర్యం కోల్పోతూ గౌరవం అనేది కూడా కోల్పోతూ ఉంటారు. కానీ మీకున్నటువంటి కేతువు యొక్క స్థానంతో మీ జ్ఞాన వృద్ధి పెరుగుతూ మరల మీరు సమాజంలో గౌరవాన్ని సంపాదిస్తూ ఉంటారు. రాజయోగమైనటువంటి జీవితం అనుభవించే అవకాశం కూడా కేతుగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి మీకు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అయితే ముఖ్యంగా మిథున రాశి వారు రాహుకు సంబంధించినటువంటి దోష నివారణ అనేది తప్పకుండా చేసుకోవాలి. వీరు ప్రతిరోజు కూడా నమో అస్తు సర్పేభ్యో నమ ఏకేచ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యో సర్పేభ్యో నమః అని చెప్పేసి ఈ శ్లోకాన్ని పఠించుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది. ఓం తత్సత్. మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి రాహుకు కేతుకు సంబంధించినటువంటి దోష నివారణకు అందరూ కూడా ఒక సామూహికమైనటువంటి పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే శ్లోకాన్ని అందరూ కూడా చదువుకోవడంతో పాటు ఈ 22వ తేదీన వస్తున్నటువంటి వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి వస్తూ ఉంది. ఎవరికైతే రాహుకేతు గ్రహాలు చక్కగా లేవో, 12 రాశులలో ఒకరికి రాహు బాగా ఉంటే ఒకరికి కేతువు బాగా లేడు. కాబట్టి 12 రాశులకు సంబంధించినటువంటి అందరూ కూడా 22వ తేదీ తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు, ఆకుపూజ కావచ్చు, లేదా చందనము పూయడం కావచ్చు, వడల పేర్లు వేయడం కావచ్చు, లేదా 5 అరటిపండ్లు నైవేద్యం సమర్పించడం తప్పకుండా చేయాలి. తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన దేశ పరిస్థితుల దృష్ట్యా కూడా రాహుకేతువులతోటే కాలసర్పదోషం ఏర్పడి మనకు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక సులభమైనటువంటి మార్గం ఏమిటంటే, మనకు ఈ 14వ తేదీ రాత్రి 10:32 వృషభ రాశి నుండి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. మరి సరస్వతీ నది మనకు ఎక్కడో లేదు, త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగలో కుంభమేళ జరిగిన దిక్కుంది. మరి మనకు కాళేశ్వర క్షేత్రములో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది కాబట్టి 15వ తేదీ ప్రారంభమైనటువంటి యొక్క పుష్కరాలు 26వ తేదీ దాకా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పుష్కర స్నానం చెయ్యండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృతర్పణాలు శ్రాద్ధాది కార్యక్రమాలు కూడా చేసుకుంటే ఈ రాహుకేతువుల యొక్క పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది. రాహుకేతువులు ముఖ్యంగా రాహుకేతువులు ఏమిటంటే ఛాయాగ్రహాలుగా చెప్పినా కూడా గ్రహణం ఏ విధంగా అయితే పీడిస్తూ ఉంటూ ఉంటుందో వీళ్ళు ఆ విధంగా పీడిస్తూ ఉంటారు. కాబట్టి మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినటువంటి రెండు పరిష్కారాలు మరి ఏదైతే ఉందో సరస్వతి పుష్కర స్నానం లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేసుకుంటే రాహుకేతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్.